ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము karmasanyasa యోగం 6వ శ్లోకం. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగత యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి. srikrisna ఇలా అంటున్నాడు, భక్తియుక్తంగా పని చేయకుండా, అంటే కర్మయోగం చేయకుండా పరిపూర్ణ కర్మ సన్యాసం చేరుకొనుట చాలా కష్టం. ఓ గొప్ప బాహువులు కలవాడా, కానీ కర్మయోగంలో నిష్ణాతుడైన ముని శీఘ్రంగా పరమాత్మను పొందుతాడు. హిమాలయాల గుహలలో నివసించే ఓ యోగి తాను జగత్తు నుండి సన్యసించినట్లు భావించవచ్చు. కానీ అతను పట్టణానికి తిరిగి వచ్చినప్పుడు అతని సన్యాసం యొక్క నిజమైన పరీక్ష చేయబడుతుంది. ఉదాహరణకు, ఒక సాధువు 12 సంవత్సరాలు గార్వాల్ పర్వతాలలో నియమనిష్టలను అభ్యాసం చేశాడు. ఓసారి అతను కుంభమేళాలో పాల్గొనడానికి హరిద్వార్ వచ్చాడు. ఆ కుంభమేళా హడావిడిలో ఎవరో ఒక అతను పొరపాటున తన చెప్పుతో ఉన్న కాలిని ఆ యోగి పాదాలపై ఉంచాడు. ఆ సాధువు కోపంతో ఊగిపోయి ఇలా అరిచాడు, ఏంటి గుడ్డివాడివా?
ఎక్కడికి పోతున్నావో చూసుకోలేవా అని. తర్వాత కోపానికి తాను వశమైపోయినందుకు ఇలా చింతించాడు. 12 ఏండ్లు కొండలలో నియమనిష్టలతో చేసిన అభ్యాసం ఒక్కరోజు నగరంలో ఉండడం వలన వృధా అయిపోయింది అని. ఈ ప్రపంచమే మన సన్యాసం పరీక్షించబడే రంగస్థలం. ఈ లోకంలో తన ధర్మాలు నిర్వర్తిస్తూ ఉండి వ్యక్తి క్రమక్రమంగా కోపం, లోభం మరియు కామాలకు అతీతంగా ఎదగడానికి ప్రయత్నించాలి అని srikrisna ఈ శ్లోకంలో అంటున్నాడు. ఇలా కాక ఎవరైనా తన విధులను త్యజిస్తే మనస్సును పరిశుద్ధం చేసుకోవడం చాలా కష్టం. మరియు పరిశుద్ధమైన మనస్సు లేకుండా నిజమైన వైరాగ్యం సుదూరపు స్వప్నంగానే మిగిలిపోతుంది. మనమందరము మన సహజ స్వభావం చే పనిచేయడానికి ప్రేరేపించబడతాం. అర్జునుడు ఒక యోధుడు, కానీ కృత్రిమంగా తన ధర్మాన్ని త్యజించి అడవులకు పారిపోతే అతని స్వభావం అక్కడ కూడా పనిచేపిస్తుంది. బహుశా ఎవరో కొంతమంది గిరిజనులను పోగు చేసి వారికి తానే రాజును అని ప్రకటించుకుంటాడేమో. బదులుగా తన సహజ గుణాలను, ప్రతిభను భగవంతుని సేవలోనే ఉపయోగిస్తే అది ఎంతో ఫలదాయకంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు అతనిని ఇలా ఉపదేశిస్తున్నాడు. యుద్ధం కొనసాగిస్తూనే ఉండు, కానీ ఒక్క మార్పు చేయి. మొదట్లో నీవు రాజ్యాకాంక్షతో ఈ యుద్ధ భూమికి వచ్చావు. ఇప్పుడు దానికి బదులుగా నీ సేవను నిస్వార్థంగా ఆ భగవంతునికే అర్పించు. ఈ విధంగా నీవు సహజంగానే నీ మనస్సును పవిత్రం చేసుకొని నిజమైన అంతర్గత సన్యాసాన్ని సాధించవచ్చు. పిందెగా మరియు కచ్చిగా ఉన్న పండు తనను మోసి పోషించే చెట్టుకు గట్టిగా అతుక్కొని ఉంటుంది. అదే పండు పూర్తిగా పండినప్పుడు తనకు ఆధారంగా ఉన్న దాని నుండి విడిపోతుంది. అదేవిధంగా సంపూర్ణ విజ్ఞానంగా పరిపక్వత చెందే అనుభవం కర్మయోగికి ఈ భౌతిక జగత్తు నుండి అందుతుంది. ఎలాగైతే కష్టపడి పనిచేసిన వారికే గాఢ నిద్ర పడుతుందో, కర్మయోగం ద్వారా మనస్సును పరిశుద్ధమనర్చుకున్న వారికి గాఢమైన ధ్యానం సాధ్యమవుతుంది అంటున్నారు srikrisna పరమాత్ముడు.
Perfect renunciation, that is karmasanyasa, is difficult to attain without performing work in devotion, that is karma yoga. O mighty armed Arjun, but the sage who is adept in karma yoga quickly attains the Supreme God. Living in a cave in the Himalayas, a yogi may feel that he has renounced, but the test of the renunciation comes when he returns to the city. For instance, one sadhu practiced austerities for 12 years in the mountains of Garhwal. He came down to Haridwar to participate in the holy fair called Kumbh Mela. In the hustle and bustle of the fair, someone accidentally placed his shoe on the sadhu's bare foot. The sadhu was infuriated and screamed, "Are you blind? Can you not see where you are going?" Later, he repented for permitting anger to overcome him and lamented, 12 years of austerities in the mountains got washed away by living one day in the city. The world is the arena where our renunciation gets tested. In this verse, srikrisna says that while performing one's duties in the world, a person should slowly learn to rise above anger, greed, and desire. Instead, if one first gives up duties, it is very difficult to purify the mind, and without a pure mind, true detachment remains a distant dream. We are all propelled to work by our nature. Arjun was a warrior, and if he had artificially renounced his duty to retire to the forest, his nature would make him work there as well. He would probably gather a few tribal men and declare himself their king. Instead, it would be more fruitful to use his natural inclination and talents in the service of God.
So the Lord instructs Arjun, continue to fight, but make one change. At first, you came to this battleground on the presumption of saving a kingdom. Now, instead, simply dedicate your service unselfishly to God. In this way, you will naturally purify the mind and achieve true renunciation from within. A tender and unripe fruit clings fast to the tree that bears and nourishes. But the same fruit, when fully ripe, severs its connection from its sustainer. Similarly, from the material existence, the karma yogi gets the experience that matures into wisdom, just as sound sleep is only possible for those who have worked hard. Deep meditation comes to those who have purified their mind through karma yoga.